2 సంవత్సరాలు ముందుకు వెళ్తే హైదరాబాద్ ఉదయం 8 గంటలు. రోడ్లు అన్నీ రద్దీగా ఉన్నాయి. ఆ రద్దీలో బస్టాప్ దగ్గర బస్ కోసం వేచి చూస్తున్నారు కొందరు. కొందరు ఆఫీస్కి వెళ్ళేవాళ్ళు, మరికొందరు కాలేజీకి వెళ్ళేవాళ్ళు. అక్కడ ఉన్న అమ్మాయిలు అందరూ అందంగా కనిపించాలి అని తమ అందానికి మెరుగులు అద్దుకున్నారు. ఒక్క అమ్మాయి తప్ప. ఆ అమ్మాయి లూజుగా ఉన్న గ్రీన్ కలర్ లాంగ్ హ్యాండ్స్ ఉన్న పంజాబీ డ్రెస్ వేసుకుంది. దుపట్టా రెండు వైపులా నిండుగా వేసుకుంది. ఒక చేతికి వాచ్ పెట్టుకుంది. మరో చేతికి నల్లటి కాశీదారం మాత్రమే కట్టుకొని ఉంది. నుదుటిన చిన్ని బొట్టు, పెద్ద కళ్ళను దాచేస్తూ లావుపాటి అద్దాలు ఉన్న కళ్ళజోడు, తలకి ఆయిల్ పెట్టుకుని టైట్గా జడ వేసుకుంది. భుజానికి బ్యాగ్ ఉంది. ఆఫీస్కి వెళ్లేందుకు బస్ కోసం ఎదురు చూస్తూ ఉంది. ఆమె కూడా ఆమె ఎక్కాల్సిన బస్సు వచ్చింది. బస్ ఆగగానే జనం అందరూ తోసుకుంటూ బస్ ఎక్కుతున్నారు. అందరి మధ్యలో నుండి ఆమె కూడా బస్ ఎక్కింది. హమ్మయ్య, బస్ ఎక్కేశాను అని ఊపిరి పీల్చుకుంది. ఇంతలో వెనక సీట్ నుండి హే పర్ణిక, ఇలా రా అన్న పిలుపుకి వెనక్కి చూసింది. తన కొలీగ్ స్నేహ తనకి చేతిని ఊపుతూ రమ్మని పిలుస్తూ ఉంది. జనంని తప్పించుకుంటూ అక్కడికి వెళ్ళి కూర్చుంది అతి కష్టంగా పర్ణిక. మళ్ళీ బ్లైండ్ డేట్నా, అవతారం ఇలా మార్చావు అని అడుగుతోంది స్నేహ. హా, ఈరోజు సాయంత్రం కాఫీ షాప్లో కలుస్తున్నాం అని చెప్పగానే, అసలు ఆంటీకి అలుపు రావటం లేదా? ఇది ఈ నెలలో 6వ బ్లైండ్ డేట్, ఎక్కడ వెతుకుతున్నారు ఇంతమందిని? అసలు నీ బ్లైండ్ డేట్స్ చూశాక నే అర్థమైపోతుంది నాకు అని చెప్పింది. ఏం అర్థమవుతుంది ఏంటి అని అన్నట్లుగా అడిగింది పర్ణిక ఆ అమ్మాయి వైపు చూస్తూ. ఆడ జనాభా బాగా తక్కువ ఉన్నాము అని అంది ఆ అమ్మాయి. స్నేహ మాటకి నవ్విద్ది పర్ణిక. ఆంటీని ఇబ్బంది పెట్టే బదులు ఎవడో ఒకడిని చేసుకోవచ్చు కదా, ఎప్పటికైనా తప్పదు కదే నీకు అంటూ స్నేహ పర్ణికతో అడిగింది. నీకు తెలుసు కదా నాకు పెళ్లి బంధాలు అంటే ఇష్టం లేదని అన్నది పర్ణిక. తెలుసు, కానీ ఏం చేస్తాం, ఏదో ఒకరోజు చేసుకోవాల్సిందే కదా. అసలు విచిత్రం ఏమిటంటే నువ్వేమో వద్దు వద్దు అంటుంటే మీ అమ్మ వెంటపడుతూనే ఉంది పెళ్లి చేసుకోమని. మా ఇంట్లో ఒక్కరైనా నా పెళ్లి గురించి మాట్లాడితే బాగుంటుంది అనుకుంటున్నాను నేను. కానీ మా వాళ్ళకి నేను తెచ్చే సంపాదన కావాలి. వాళ్ళకి నన్ను ఒక్క ఇంటికి పంపించాలి అనే ఉద్దేశమే లేదు. ఎంతసేపు నా తమ్ముడు కిరణ్ గురించే ఆలోచిస్తూ ఉంటారు వాళ్ళు. వాడి ఇంజనీరింగ్ పూర్తయిపోవాలి, జాబు వచ్చే వరకు నన్ను మరో ఇంటికి పంపించరు అన్నది స్నేహ.
ఇంకో 1 ఇయర్తో అయిపోతుంది కదా తమ్ముడి చదువు, ఆ తర్వాత పెళ్లి చేస్తారులే అన్నది పర్ణిక కొంచెం సముదాయించినట్లుగా స్నేహితురాల్ని. నేను అనుకోవటం లేదబ్బా అలా జరుగుతుంది అని. వాడికి చదువు అబ్బటం లేదు, నేను చెప్తే ఇంట్లో వినిపించుకోరు, మగపిల్లాడు అని గారం చేసేశారు. వాడు ఏది అడిగినా కాదు అనరు. ఏంటో వాడు జులాయిగా తిరిగినా మగపిల్లాడు అని వాడినే వెనకేసుకు వస్తారు అమ్మా నాన్న. నేను సంపాదించి ఇల్లు చూస్తున్నా నన్ను చులకం చేస్తారు, చిన్న చూపు చూసేస్తారు. చిన్నప్పటి నుండి ప్రేమ రాహిత్యంలో పెరిగాను నేను. ఎప్పటికైనా వాళ్ళలో మార్పు వస్తుంది అనుకున్నాను. అది ఈ జన్మలో జరగదు. కనీసం నాకు వచ్చే భర్తైనా నన్ను నన్నుగా ఇష్టంగా చూస్తే చాలు, అంతకంటే ఎక్కువ ఆశించను అని చెప్పగానే స్నేహ మాటకి బాధగా అనిపించింది పర్ణికకి. స్నేహ చేతి పై చేతిని వేసి, తప్పకుండా నీ కోరిక తీరుతుంది స్నేహ, నువ్వేం బాధపడకు అని అంటుంది. నువ్వు ముందు ఆ ఫేస్ మార్చు, ఇవేమి నాకు కొత్త కాదు, అలవాటైపోయాయిలే, అందుకే బాధగా ఏమి అనిపించదు, వీటి గురించి నువ్వు ఫీల్ అయిపోవద్దు. అసలు నా గురించి వదిలేసి సాయంత్రం వచ్చే పార్టీ గురించి చెప్పు, పిక్కుందా నీకసలు అతనిది నీ దగ్గర అని అడిగింది స్నేహ మరలా తన బాధని తనే మర్చిపోయినట్లుగా. పర్ణిక తన ఫోన్ తీసి వాట్సాప్ ఓపెన్ చేసి స్నేహకి చూపిస్తుంది. ఫోటో చూసి ఎవరేజ్గా కూడా లేడే, ఆంటీకి ఎలా నచ్చాడే అని అడిగింది. నన్ను అడగకు తల్లి, వీధిలో ఎవరికి పెళ్లి కుదిరినా నన్ను చంపేస్తుంది మా అమ్మ. ఎవరు సంబంధం చెప్పినా గంగిరెద్దులా తయారు చేసి కూర్చోబెట్టేది. నేను తిడుతున్నా అని ఇలా రూట్ మార్చింది. కొంచెం ఇంట్లోకి పెళ్లి చూపుల కంటే ఇదే బెటర్లే. వచ్చిన అందరికీ స్నాక్స్ అన్నీ అరేంజ్ చేసేసరికి నా శాలరీ కూడా కరిగిపోతుంది. బయట అనుకో ఒకడు వస్తాడు, కాఫీలో పోతుంది. దీనికి కూడా నో చెప్పాను అంటే నిరాహార దీక్ష చేస్తుంది మా అమ్మ అని చెప్పింది పర్ణిక. బావుంది బావుంది, అత్యధిక బ్లైండ్ డేట్స్కి వెళ్ళిన అమ్మాయిగా గిన్నీస్ రికార్డు సృష్టించాలి అనుకుంటున్నావేమో నువ్వు అని చెప్పగానే, పోన్లేవే అదైనా సాధిస్తాను, సర్లే కానీ సాయంత్రం నువ్వు రావచ్చు కదా నాతో పాటు అన్నది పర్ణిక. అమ్మో నేనా, బావుండదు, నువ్వు అతను మాట్లాడుకుంటే నేనేం చేయను పానకంలో పుడకలాగా అన్నది స్నేహ. నువ్వేమీ చెయ్యకు, వచ్చి కూర్చో, నీకు చిత్ర విచిత్రమైన సినిమా టికెట్ కూడా లేకుండా సినిమా చూపించేస్తాను అన్నది. పర్వాలేదంటావా అని ఇష్టం ఉన్నా కూడా మరలా ఏమవుతుందో అన్నట్లు బెరుకుగా అడిగింది స్నేహ. ఏం పర్వాలేదు, ఇద్దరం ఆఫీస్ నుండి కాఫీ షాప్కి వెళ్ళి ఇంటికి వెళ్ళిపోదాం అన్నది పర్ణిక. సరే సరే, నాకు కూడా ఫ్యూచర్లో ఉపయోగపడుతుందిలే, మన స్టాఫ్ వచ్చింది నడు దిగుదాం అన్నది. ఇద్దరూ దిగి దగ్గరలో ఉన్న తమ ఆఫీస్కి వెళ్తారు. అది ఆర్కే కన్స్ట్రక్షన్ కంపెనీ. ఇద్దరికి పక్కపక్కన టేబుల్సు. ఇద్దరూ తమ చైర్స్లో కూర్చొని సిస్టమ్స్ ఆన్ చేసుకున్నారు. సాయంత్రం వరకు వర్క్ చేసేశారు. సాయంత్రం అవుతూ ఉండగా పర్ణిక మొబైల్ రింగ్ అయ్యింది.
లిఫ్ట్ చేసి హలో అమ్మా అని అంది. ఇంకా ఆఫీస్లోనే ఉన్నావా? అక్కడ ఆ అబ్బాయి నీకోసం వెయిట్ చేస్తూ ఉంటాడు, తను వచ్చేసే టైం అయింది, హాఫ్ డే లీవ్ పెట్టమని చెప్పాను కదా అన్నది వాళ్ళమ్మ. గంట సేపు కోసం హాఫ్ డే లీవ్ ఎందుకుమా, వర్క్ కూడా అయిపోయింది, ఇంకాసేపట్లో అక్కడ ఉంటానులే అన్నది పర్ణిక. సర్సరే ముందు అక్కడికి వెళ్ళు, అసలే అబ్బాయిది గవర్నమెంట్ జాబు, ఇద్దరికి నచ్చితే వెంటనే పెళ్లి ముహూర్తం పెట్టుకోవచ్చు, ఆ దుర్గ కూతురి కంటే నీదే ముందు పెళ్ళి అయిపోతుంది అన్నది. అమ్మా, వాళ్ళ పెళ్లికి నా పెళ్లికి లింక్ ఏంటమ్మా అన్నది కొంచెం చిరాకుగా పర్ణిక. లింక్ లేకపోవటం ఏంటే, ఆ అమ్మాయి నీకంటే 4 సంవత్సరాలు చిన్నది, అప్పుడే దానికి పెళ్లి కుదిరిపోయింది, నువ్వేమో ఇలానే ఉన్నావు. నీకు చెప్తున్నా ముందే ఈ పెళ్లి కొడుకుని ఓకే చేసేయి, మంచి కుటుంబం అని అంటున్నారు అన్నది వాళ్ళమ్మ. తల్లి మాటలకి ఇంకా చిరాకు వచ్చింది పర్ణికకు. సరే నేను కాసేపట్లో వెళ్తాను అని కాల్ కట్ చేసి ఫోన్ పక్కన పడేసింది. కళ్ళజోడు తీసి కళ్ళు ఒకసారి కర్చీఫ్తో అద్దుకుని మళ్ళీ పెట్టేసుకుంది. తన కంప్యూటర్ షట్డౌన్ చేసి పర్ణిక వైపు తిరిగింది స్నేహ. ఏంటి అమ్మ ఏమంటుంది అని అడిగింది. ఏముంది, ఇంకా వెళ్ళలేదా అంటుంది. నాకు ఇష్టం ఉన్నా లేకపోయినా ఈ పెళ్లి చేసుకోవాలి అంట. అబ్బాయికేమో మంచి ఉద్యోగం ఉందట, పొద్దున ఫ్లాట్ ఉంది అని ఏదేదో చెప్పింది. సరే టైం అయింది వెళ్దామా అని పర్ణిక స్నేహ వైపు చూస్తూ అడిగింది. ఇలానే వెళ్దామా అని స్నేహ మరలా పర్ణికతోటి అడిగింది. మరి అంటూ పర్ణిక అడగగానే శుభ్రంగా ముఖం కడుక్కో, కొంచెం తల దువ్వుకో అన్నది. విసుగ్గా తన చైర్ నుండి లేచి వెళ్ళటమే ఎక్కువ, మళ్ళీ ఇవన్నీ చెయ్యాలా ఏంటి? అయినా పెళ్ళైనా నేను రోజంతా మొహం కడుక్కుంటూ ఉంటానా ఏంటి? ఇలా ఉన్నా నన్ను యాక్సెప్ట్ చేయాలి, లేదంటే లేదు అన్నది పర్ణిక. నిన్నెవరూ మార్చలేరే, సరే నడు అని ఇద్దరూ బయటికి వచ్చేశారు. టైం అయిపోతుంది అని ఆటో మాట్లాడుకొని కాఫీ షాప్ దగ్గరికి వెళ్తారు. ఆటోకి డబ్బులిచ్చి కాఫీ షాప్లోకి వెళ్ళి ఒక టేబుల్ దగ్గర కూర్చుంటారు. బేరర్ వచ్చి మెనూ ఇచ్చి ఆర్డర్ కోసం వెయిట్ చేస్తుంటాడు. తర్వాత పిలుస్తాం అని అతన్ని పంపించేశారు. పావుగంట అయినా రావాల్సిన వ్యక్తి రాలేదు. బావుండదు అని ఇద్దరూ కాఫీ ఆర్డర్ చేసేశారు. తల్లికి ఫోన్ చేసి అతను ఇంకా రాలేదు అని అంటుంది పర్ణిక. కాఫీ కూడా వచ్చేస్తుంది, ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. మమత ఫోన్ చేసి అబ్బాయి ట్రాఫిక్లో ఇరుక్కున్నాడంట, దగ్గరలో ఉన్నాడు అని చెప్పింది. కాసేపటికి అతను వచ్చాడు. పర్ణిక దగ్గరికి వచ్చి తనను తాను పరిచయం చేసుకుంటాడు. పర్ణిక కూడా తన గురించి వివరాలు చెప్పింది. బేరర్ వచ్చి మెనూ చూడకుండా స్టైల్గా ఇక్కడ అన్నిటికంటే కాస్ట్లీ కాఫీ తీసుకుని రానా అని అన్నాడు వాళ్ళని చూస్తూ. బేరర్ వెళ్ళిపోయాడు. పర్ణిక స్నేహ ముఖాలు చూసుకున్నారు. నేను ఏది పడితే అది తాగను, క్వాలిటీ ఉండాలి.
అని చెప్పగానే పర్ణిక చిన్నగా నవ్వు నవ్వి ఊరుకుంటుంది. ఇకపోతే మిస్ పర్ణిక, నాకు కాబోయే భార్య ఇలా ఉండాలి అని కొన్ని కండిషన్స్ ఉన్నాయి అని అంటాడు అతను. పర్ణిక చెప్పండి అన్నది. నా భార్య నాకు మాత్రమే సొంతం, ఆమెకి నేను తప్పించి మరో లోకం ఉండకూడదు, అది ఆమె పేరెంట్స్తో సహా. పెళ్ళి అయ్యాక పూర్తిగా మగవారితో మాట్లాడటం మానేసేయాలి. అసలు ఉద్యోగం మానేస్తే ఇంకా బెటర్. నేను సంపాదిస్తాను, తను ఇంట్లో వంట చేస్తే చాలు. హా, ఇంకో విషయం, మీకు అమ్మగారు మాత్రమే అట కదా, మా అమ్మ ఒకటే ఉంటుంది అని చీటికి మాటికి పుట్టింటికి వెళ్తాను అని అనకూడదు. అండ్ మీరు ఉద్యోగం చేసినా మీ శాలరీ మీ అమ్మగారికి ఇవ్వటానికి నేను అస్సలు ఒప్పుకోను. మీపై హక్కు ఉన్నట్టు మీ శాలరీపై కూడా నాకు హక్కు ఉంది. మీకు ఇవన్నీ ఓకే అయితే తర్వాత మా పేరెంట్స్ వచ్చి మాట్లాడతారు అని గడగడ ఏదో పాఠం అప్పు చెప్పినట్టు చెప్పేశాడు ఆ అబ్బాయి. బేరర్ డ్రింక్ ఇచ్చి టేబుల్పై పెట్టి వెళ్ళిపోతాడు. బేరర్ వెళ్ళిపోయాక నాకు కూడా కొన్ని కండిషన్స్ ఉన్నాయి అని అంటుంది పర్ణిక. నెలకి ఒక చీర, వారానికి ఒక సినిమా, సంవత్సరానికి ఒక యాత్ర, అంతేగా అన్నాడు. కాదు అన్నది. ఇంకా ఏమైనా కావాలా, బంగారు నగలు అని అడిగాడు ఆ అబ్బాయి. అవన్నీ కాదు, మీకులాగానే నాకు కూడా కొన్ని కండిషన్స్ ఉన్నాయి అన్నది. Hi guys, Bhavani Bhavi's locked heart ఈరోజు రెండవ ఎపిసోడ్ విన్నారు కదా, మీకు ఎలా ఉంది? నచ్చిందని అనుకుంటున్నాను. మరి ఈరోజు ఎపిసోడ్ చాలా ట్విస్ట్గా ఉంది కదా. ఇక ఆ అబ్బాయి చెప్పిన కండిషన్స్కి పర్ణిక ఏ కండిషన్స్ పెట్టబోతుందో మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందామా? ఇంతవరకు నా ఛానల్ని సపోర్ట్ చేసిన మీ అందరికీ చాలా thank you. ఒకవేళ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే నా ఛానల్ని చేసుకోగలరు. ఆల్రెడీ చేసుకొని ఉంటే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయగలరు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు కదా, ఏం జరగబోతుందో ఏంటో అని. చెప్పాను కదా, ఇది నేను కూడా చదవలేదు, నాకు కూడా ఏం జరగబోతుంది అనేది తెలియదు. త్వర త్వరగా నాకు కూడా చదవాలని ఉంది కాబట్టి నేను చదివేస్తూ మీకు కూడా ఆడియో ఇచ్చేస్తాను. ఓకే గైస్, ఉంటాను. నెక్స్ట్ ఎపిసోడ్లో తిరిగి కలుద్దాం. Bye, thank you.